అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. అమెరికాలోని లాస్ ఏంజల్స్ తదితర ప్రాంతాల్లో తీవ్రమైన అడవి మంటలు వ్యాపించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక వీటిని చూసిన వారందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అమెరికా చరిత్రలో ఇప్పటి వరకు ఇలాంటి అగ్ని ప్రమాదం జరగలేదని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డుల కార్యక్రమం రద్దవుతుందన్న వార్తలు కూడా వస్తున్నాయి. దీనిపై క్లారిటీ అయితే వచ్చింది. నిర్ణీత తేదీన ఆస్కార్ అవార్డుల వేడుకలను నిర్వహిస్తామని నిర్వాహకులైతే స్పష్టం చేశారు. ఇక గత తొంభై ఆరు సంవత్సరాలుగా ఆస్కార్ అవార్డుల కార్యక్రమం నిర్వహిస్తున్నారు. హాలీవుడ్ ప్రతిష్టాత్మక అవార్డు ఫంక్షన్లలో ఇదొకటి అని చాలా మందికి తెలుసు. ఇక ఇప్పుడు తొంభై ఏడవ ఆస్కార్ అవార్డుల కార్యక్రమం జరగబోతుంది. అయితే అనూహ్యంగా అడవిలో మంటలు రావడంతో ఈ కార్యక్రమాన్ని రద్దు చేసినట్లు వార్తలైతే వస్తున్నాయి. ఇందుకు సంబంధించి తొంభై ఆరేళ్ల చరిత్రలో ఆస్కార్ అవార్డుల కార్యక్రమాన్ని రద్దు చేయడం ఇదే తొలిసారి అంటూ పుకార్లు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఆస్కార్ నిర్వాహకులు ఈ రూమర్లను ఖండించేశారు. ఆస్కార్ అవార్డుల వేదికతో ఏటా ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. కోవిడ్ విషయంలో కూడా ఇది ఆగలేదు. ఇక ఈసారి కూడా ఆస్కార్ అవార్డుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామంటూ నిర్వాహకులు అయితే క్లారిటీ ఇచ్చేశారు. కాగా మార్చి రెండున ఆస్కార్ అవార్డు కార్యక్రమం అయితే జరుగుతుంది. దేశ విదేశాలకు సంబంధించి సినిమాలు ఈసారి రేసులో అయితే ఉన్నాయి. ఇలా చాలా విభాగాల్లో అవార్డులు ఇస్తారు. ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఉత్తమ చిత్రం, ఇలా ప్రతి విభాగంలో సినిమాలు ఎంపిక కాబోతున్నాయి. కాగా అమెరికా అడవుల్లో చెలరేగిన మంటలు చాలా నష్టాన్ని కలిగించాయి. అయితే హాలీవుడ్ స్టూడియోలో కూడా మంటలు చెలరేగాయని, దాని లోగో కాలిపోయిందని ఏఐ వీడియోలు రూపొందించి ప్రచారం చేశారు. అయితే ఇది ఎంత మాత్రం నిజం కాదని ఇప్పుడు తెలిసిందే. ఇక భారత్ నుంచి కూడా ఎన్నో సినిమాలు ఆస్కార్ అవార్డుకు ఎంపికయ్యాయి. చూడాలి మరి ఇందులో ఏది ఆస్కార్ను తీసుకొస్తుంది అనేది.